తృణప్రాయంగా అంకితం చేసిన ఆ మహానుభావుడి జయంతి రోజు ఈరోజు. అలనాడు మద్రాసీలుగా పిలువబడుచు ఉమ్మడి రాష్ట్రంలో మనకంటూ ఒక గౌరవం కానీ ఒక గుర్తింపు కానీ లేని సమయంలో అనేకమైన ఉద్యమాలు జరిగినాయి. కానీ ఏ ఉద్యమానికి కూడా స్పందించని ఆనాటి కేంద్ర ప్రభుత్వం వారి యొక్క తీరుని ప్రతిఘటిస్తూ తెలుగు వారి కోసం నెల్లూరులో పుట్టి మరి మద్రాసులో ఆమరణ నిరాగా నిరాహార దీక్షను టేకప్ చేసి తనదైన శ్రేణుల్లో నిద్రాహారాలు మాని ఉద్యమాన్ని ఆ రోజున ప్రారంభించి యాభై నాలుగు రోజులు మరి ఆ నిరాహార దీక్ష కొనసాగుతూ చెప్పనలవి కాని వర్ణాతీతమైన మరణానికి ఆయన బలి అయిపోవటం జరిగింది. ఆయన బలి అంతరం కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మరి తెలుగు రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగింది. అటువంటి మహానుభావుడు ఈనాడు ఈ సమాజంలో ఈరోజు తెలుగు వారికి ప్రపంచ దేశాల్లో పేరు ప్రఖ్యాతులతో ముందుకు వెళ్తున్నామంటే అది ఆయన త్యాగం ఫలంగా మనం గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. నేటి సమాజంలో మరి ఇటు పాఠ్యపుస్తకాల్లో కానీ మరి అటు నాయకుల యొక్క ప్రసంగాల్లో కానీ ఆ త్యాగధనుడిని తలంపవలసిన అవసరం ఎంతైనా ఉందని మేము తెలియజేస్తున్నాం. మరి నేడు యువతకి అటువంటి త్యాగధనుల చరిత్రను తెలియజేయవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలుపుతూ, మరి నేడు ఇది ఒక వర్గానికో ఒక ప్రాంతానికో చెందింది కాదు, ఇది తెలుగు రాష్ట్రాలకు అన్నిటికీ కూడా మూల ఆధారమైన త్యాగధనుడు. మరి అందరూ కూడా అన్ని వర్గాల వారు, అన్ని క్లబ్బుల వారు కూడా ఈ మహానుభావుడిని తలచి ఈ మహానుభావుడికి జోహార్లు అర్పిస్తే భావితరాలు కూడా ఇటువంటి త్యాగధనులకి లభించిన గుర్తింపుని గమనించి వాళ్ళు కూడా వారి యొక్క జీవన విధానాల్లో త్యాగాలకి ముందుకు వస్తారని, ఈ ఈ దేశ అభివృద్ధిలో భాగం అవుతారని ఈ సందర్భంగా మరి మేము తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి మహానుభావుడిని మరి ఒక్కసారి మనస్ఫూర్తిగా జోహార్లు అర్పిస్తూ ఆ మహానుభావుడి త్యాగాలని మదినిండా హృదయపూర్వకంగా హృదయ నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటే తీగల రాజా. నమస్కారం.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి శిరసు వంచి నమస్కరిస్తున్నామండి. దీనికి ఇంకా గుర్తింపు రాలేదు. ఇది కూటమి ప్రభుత్వంలో దీన్ని ఈరోజు చేయమని చెప్పారు. మన తెలుగు ప్రజలు కానీ భావి తరాలు కానీ ఇంకా తెలుసుకోవాల్సిన చరిత్ర చాలా ఉంది. ఈ చరిత్ర చాలా మటుకు మరుగున పడిపోయింది. ఇలాగ మన తీగల రాజా గారులు కానీ లేకపోతే కొంతమంది నాయకుల వల్ల కొద్ది గొప్ప ఇక్కడ ఆయన వెలుగులోకి వస్తున్నారు తప్ప మా స్థాయి మించి ఇంకా చేయవలసిన బాధ్యత చాలా ప్రభుత్వానికి ఉంది.
ప్రభుత్వం కూడా ఈయన జయంతికి వర్ధంతికి కనీసం సెలవు ప్రకటించి మరియు సభల్లో కూడా పొట్టి శ్రీరాములు గారు చేసిన త్యాగాలు అందరికీ తెలియాలని, తెలియపరుస్తారు అని, మరియు పాఠ్యాంశాల్లో పాఠ్య పుస్తకాల్లో తెలియపరిస్తే ఇంకా ప్రజలకు తెలుస్తుందని ఈయన నిస్వార్థంగా ఆమరణ నిరాహార దీక్ష అంటే ఆ రోజున నిరూపించారు. ఆ రోజు నుంచి మళ్ళీ ఈ రోజు వరకు కూడా ఆమరణ నిరాహార దీక్షలో పోయిన నాయకుడు లేడు. ఫస్ట్ నాయకుడు, చివరి నాయకుడు ఈయనే. ఈయనకి తగిన గుర్తింపు రాలా. ఇది ప్రపంచంలో తెలుగు వారందరూ కూడా గుర్తించుకుని పొట్టి శ్రీరాములు ఒక నాయకుడు కాదు, ఒక శక్తి అని అందరికీ తెలియాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మేము ప్రతి సంవత్సరం కూడా తీగల రాజా గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం ఆయన పేరు మీద ఏదో సంస్మరణ దినం అని, జయంతి వేడుకలని, అనాథలకి దాన ధర్మాలు చేస్తాం కానీ చదివిస్తాం కానీ తీగల రాజా గారు చేస్తున్నారు. మరి ఈయన స్థాయి మించి చేస్తున్నారు. ఇలాంటి నాయకులకి ఇలాంటి ప్రభుత్వం కూడా ఎంతో కొంత సహాయ సహకారాలు అందిస్తే ఏంటి ముందుకెళ్తుంది. ఈ పొట్టి శ్రీరాములే కాదండి, ప్రతి రాజమండ్రిలో ఉన్న చాలా పురాతనమైన నాయకుల్ని ఆయన గురించి ఈయన చాలా కష్టపడి ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఒక క్లబ్ తరఫున కాకుండా ఇండివిజువాలిటీగా కూడా తీసుకెళ్తున్నారు. గుప్తదానాలు చేస్తున్నారు. పొట్టి శ్రీరాములు పేరు చెప్పి అనాథలకి పుస్తకాలని, బట్టలని, విద్యకని అలాంటి చాలా ప్రయత్నిస్తున్నారు. అయినా చేస్తున్నారు కూడా. సంవత్సరానికి నాకు తెలిసినంత వరకు కూడా నూట యాభై రెండు వందల మందికి చేస్తున్నారు. ఇలాంటి నాయకులు మేము అడిగేది ఏంటంటే, చివరిగా కోరుకునేది పొట్టి శ్రీరాములు గురించి ఏం చేయదలుచుకున్నా మా తీగల రాజా గారిని మీరు ఒకసారి కమిటీ కింద చేసి ఆయన్ని తీగల రాజా గారిని కమిటీలో తీసుకుంటే రాజమండ్రి పుష్కరాలు వస్తుంది. అలాగే మన జే పొట్టి శ్రీరాములు గురించి కూడా కమిటీల కింద వేసి కమిటీ కింద వేస్తే ఈయన సూచనలు సలహాలు చాలా ఉన్నాయి ఈయన దగ్గర. ఒక ఈయన ఒక పెద్ద డిక్షనరీ. ఇలాంటి వ్యక్తి మనకి రాజమండ్రిలో ఉండటం, అలాగే పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా మాట్లాడుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది.